ఆమెకు అప్పుడుగానే అర్థం కాదు తను చేసిన తింగర పని. సైలెంట్గా ఒక్కో వలువను దూరం చేస్తుంటే అప్పటి వరకు తనతో ఉన్న విజయ్ గుర్తొచ్చి అతను తనను తాకుతున్న ఫీలింగ్ కలుగుతుంటే బుగ్గలు ఎర్రగా మారి పెదవులపై చిన్న నవ్వు వచ్చి చేరుతుంది ధరణికి. అతని తలపులతోనే చన్నీళ్ళ స్నానం పూర్తి చేసి టవల్ కోసం చూస్తే అక్కడ టవల్ ఉండదు. అయ్యో టవల్ తేలేదే ఇప్పుడెలా అని ఆలోచిస్తూ ఇక చేసేదేం లేక విజయ్ గారు అంటూ కంగారు పడుతూ విజయ్ని పిలుస్తుంది. అరగంట వరకు తడవడంతో స్నానం చేసే అవసరం లేదని డ్రెస్అప్ అవుతుంటాడు విజయ్. ధరణి పిలుపు విని వాష్రూమ్ దగ్గరకు వచ్చి ఏంటి ధరణి అంటాడు నార్మల్గా. అది టవల్ తేలేదండి అంటుంది టెన్షన్గా చేతులు నలుపుకుంటూ. విజయ్ చిన్నగా నవ్వుతూ హ్యాంగర్కి ఉన్న టవల్ తెచ్చి డోర్ ఓపెన్ చేయి అంటాడు. చిన్నగా డోర్ ఓపెన్ చేస్తుంది. మోచేతి వరకు బయట పెట్టి టవల్ అంటుంది వణుకుతున్న గొంతుతో. టవల్ తన చేతిలో పెట్టి రూమ్కి వచ్చేస్తాడు. ఒంటికి టవల్ చుట్టుకొని కాసేపటికి డోర్ ఓపెన్ చేసి డ్రెస్సింగ్ రూమ్కి వచ్చిన ధరణి అక్కడ విజయ్ లేకపోవడంతో ఊపిరి పీల్చుకొని తను కూడా రెడీ అయ్యి బెడ్రూమ్లోకి వస్తుంది. విజయ్ ఫోన్ మాట్లాడుతూ కనబడుతుంటే అతన్ని చూడటానికి సిగ్గు అడ్డుపడుతుంటే కిందకు వెళ్ళాలని డోర్ ఓపెన్ చేయగా చింటూ వస్తాడు. అప్పుడే సీరియస్గా చూస్తాడు ధరణిని. చింటూ బొంగమూతి చూసి ఎత్తుకుంటూ చిక్ కిస్ ఇచ్చి, ఏమైంది చింటూ బేబీకి, ఎందుకు అత్తను అంత సీరియస్గా చూస్తున్నాడు అంటుంది తను కూడా బొంగమూతి పెట్టుకుని. నేను నైట్ మమ్మీ రూమ్లో పడుకుంటే నువ్వెందుకు తీసుకురాలేదు అంటాడు వాడు కోపంగా క్యూట్గా. ధరణికి నవ్వొస్తుంటే ఆపుకుని అది మీ మమ్మీని అడుగు అంటుంది తను కూడా కోపం నటిస్తూ. వీళ్ళ మాటలు విన్న విజయ్ అప్పటికే డోర్ దగ్గరకు వచ్చి ఒక చేత్తో ధరణి నడుమును పట్టుకొని తనకు అదుముకుంటూ ఇంకో చేత్తో చింటూని జంప్ చేయమంటాడు. కోపం పోయి విజయ్ మీదకు జంప్ చేసి చిక్ కిస్ ఇస్తాడు. ఓయ్ నా మీద అలిగావు, మీ మామకేమో కిస్సి ఇచ్చావు అంటుంది ధరణి కళ్ళను గుండ్రంగా తిప్పుతూ. I love మామ అత్త అంటాడు చింటూ ఇంకోసారి విజయ్కి ముద్దు పెట్టుకుంటూ. ధరణి విజయ్ చేసే చిలిపి పనులను మర్చిపోయి చింటుగాడితో వాదనకు దిగుతుంది. విజయ్ మాత్రం తన పని తాను చేసుకుంటూ వాళ్ళ గొడవ ఎంజాయ్ చేస్తున్నాడు. అయితే అత్త అంటే నీకు లవ్ లేదా బొంగమూతి ఏడుపు మొహం పెట్టుకుని అంటుంది ధరణి. I love మామ బట్ I like అత్త అంటాడు చింటూ విజయ్ మీద నుంచి విజయ్కి అతుక్కొని పక్కనే ఉన్న ధరణి బుగ్గకు ముద్దిచ్చి. నో I'm hurting, నిన్ను ఫస్ట్ ఎత్తుకుంది నేను, ఫస్ట్ కిస్ నాకు పెట్టకుండా మీ మామకు పెట్టావు కదా, నేను నీతో కచ్చి అంటూ మూతి తిప్పేస్తుంది. చింటూకి కూడా ఏడుపు వస్తుంది ధరణి అలా అలిగేసరికి. అదే ఫేస్తో విజయ్ని చూస్తాడు. అప్పటికే వాడి ముక్కు రెడ్డిగా అయిపోతుంది. చింటూని అలా చూసిన విజయ్ కోపం బాధ అనిపించి తన చేతిలో ఉన్న ధరణి నడుం గట్టిగా ప్రెస్ చేసేస్తాడు. నొప్పిగా ఉన్న నడుం దగ్గర రుద్దుకుంటూ విజయ్ని చూస్తుంది కోపంగా. అంతకంటే ఎక్కువ ఎర్రగా మారింది విజయ్ ఫేస్. అత్త అంటాడు చింటూ ఏడుపు మొహం పెట్టుకొని. అప్పుడు చూస్తుంది ధరణి ఎర్రగా మారిన వాడి ముక్కు, ఏడుస్తున్న వాడి కళ్ళను. వెంటనే ఎత్తుకొని సారీ నేను సరదాగా అన్నాను, నిన్ను ఏడిపించాలని కాదు అంటూ ఏడుస్తున్న వాడిని ముద్దు పెట్టుకుంటూ గుండెలకు హత్తుకుంటూ.
It's okay అత్త, నా మిస్టేక్ కూడా ఉంది కదా, ఫస్ట్ నీకు కిస్ ఇవ్వకుండా మామకి ఇచ్చాను, అందుకే ఎప్పుడు ఫస్ట్ నీకే కిస్ ఇస్తా అంటూ ధరణి బుగ్గ మీద ముద్దు పెట్టుకుని తన టాయ్ సెక్షన్ వైపు పరిగెడతాడు. వాడు వెళ్ళాక నడుము దగ్గర నొప్పి కారణంగా మంటగా అనిపిస్తుంటే డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి నడుము దగ్గర ఉన్న డ్రెస్ని తప్పించి చూస్తే ఎర్రగా ఉంటుంది. ధరణి వెనకే వచ్చిన విజయ్కు ఆమె నడుము దగ్గర ఎర్రగా మారడం కనబడుతుంటే ఆమె దగ్గరకు వచ్చి చేత్తో తాకాలని చూస్తే ధరణి డ్రెస్ని దించేసి కోపంగా చూస్తుంది విజయ్ని. కోపంలో కూడా అంత ముద్దుగా ఉన్న ఆమెను చూస్తూ గోడకు లాక్ చేస్తాడు. గట్టిగా కళ్ళు మూసేసుకుని చింటూ ఉన్నాడు వదలండి అంటుంది కొంచెం కోపంగా. అస్సలు ఆమె మాట వినపడితేగా ఎర్రగా మారిన ధరణి ముక్కుపై చిన్నగా బైట్ చేస్తాడు. ముక్కుని రుద్దుకుంటూ ఎందుకు మీకు అంత కోపం, నేను వాడితో జోక్గా అంటే మీరేమో సీరియస్ అయ్యి నన్ను గిల్లేశారు, చింటూ అంటే చిన్నోడు, మీకు తెలీదా నేను సరదాగా అన్నానని అంటూ అప్పుడు విజయ్ చూసిన సీరియస్ చూపులు గుర్తొచ్చి కళ్ళ నిండా నీళ్లతో అంటుంది ధరణి తనకు అంగుళం గ్యాపులో ఉన్న విజయ్తో. ఆమె ఆవేదన అర్థమై దూరం జరుగుతూ గోడకు లాక్ చేస్తాడు.
దూరం
గట్టిగా కళ్ళు మూసుకుని చింటూ ఉన్నాడు వదలండి అంటుంది కొంచెం కోపంగా. అసలు ఆమె మాట వినపడితేగా ఎర్రగా మారిన ధరణి ముక్కుపై చిన్నగా బైట్ చేస్తాడు. ముక్కుని రుద్దుకుంటూ ఎందుకు మీకు అంత కోపం, నేను వాడితో జోక్గా అంటే మీరేమో సీరియస్ అయ్యి నన్ను గిల్లేశారు, చింటూ అంటే చిన్నోడు, మీకు తెలీదా నేను సరదాగా అన్నానని అంటూ అప్పుడు విజయ్ చూసిన సీరియస్ చూపులు గుర్తొచ్చి కళ్ళ నిండా నీళ్లతో అంటుంది ధరణి తనకు అంగుళం గ్యాపులో ఉన్న విజయ్తో. ఆమె ఆవేదన అర్థమై దూరం జరుగుతూ చింటూని నువ్వు సరదాగా అన్నా వాడు ఏడుస్తుంటే నాకు నచ్చలేదు ధరణి, అందుకే ఆ కోపం నీపై చూపించా అంటూ బాగా నొప్పిగా ఉందా అంటాడు విజయ్ లాలనగా. చూడండి ఎంత ఎర్రగా మారిందో అంటూ ఇందాక దాచిన నడుముని చూపిస్తుంది. విజయ్ నీస్పై కూర్చుని ఎర్రగా ఉన్న దగ్గర పెదవులు అద్దుతాడు. ఆమె షాక్ అయ్యి నొప్పి తగ్గిపోయింది విజయ్ గారు అంటుంది గరుకుగా ఉన్న బియర్డ్ తన నడుంకి గుచ్చుకుంటుంటే టెన్షన్గా. ముద్దు పెట్టి పైకి లేచి ధరణిని దగ్గరకు లాక్కుని మోహంపై జారుతున్న జుట్టుని చెవి వెనక్కి వేస్తూ హట్ చేశానా అంటాడు కలువలాంటి ఆమె కళ్ళలోకి చూస్తూ. అంటూ తల ఊపుతుంది. నొప్పి తగ్గడానికి మూడు పూట్ల ముద్దులు పెడితే ఫాస్ట్గా తగ్గిపోతుంది. డైలీ నువ్వు నా దగ్గరకు వచ్చి అడిగి మరీ మెడిసిన్ తీసుకోవాలి, కాదు కూడదనంటే తర్వాత నేనే అంటూ ధరణి చెవి దగ్గరకు వచ్చి నీ బాడీ మొత్తం ప్రతి ఇంచ్ లవ్ బైట్స్ ఇస్తూ మెడిసిన్ కూడా నేనే ఇస్తా, ఏమంటావ్ అంటాడు హస్కీగా. వస్తాను అంటుంది విజయ్ మాటలతో తేడాని గుర్తించి. గుడ్ దా ఇక వెళ్దాం అంటూ ధరణిని చింటూని తీసుకుని కిందకు వెళ్తాడు. విజయ్ ఇచ్చిన షాక్లోని కిందకు వచ్చిన ధరణిని చూసి ఏమైంది ధరణి అంటారు సునంద గారు. ఆవిడ పిలుపుతో ఉలిక్కిపడి ఆ ఏం లేదత్తయ్య అని విజయ్ని చూస్తుంది. అసలేం జరగనట్టు అందరితో కలిసి బ్రేక్ఫాస్ట్ చేస్తూ చింటూకి తినిపిస్తుంటాడు. టిఫిన్స్ కంప్లీట్ చేసి ఆఫీస్కి రెడీ అయ్యి కారు దగ్గరకు వస్తాడు విజయ్. తన వెనకే ధరణి.
కిషోర్ ఇంకా రాకపోవడంతో కారులో కూర్చొని ధరణిని చూసి, ఏంటి మేడం గారు ఎందుకు అంత సీరియస్గా ఉన్నారు అంటాడు ఆమెని చూపులతోనే స్కాన్ చేస్తూ. మూతి తిప్పుతూ ఏం లేదు అంటుంది ముద్దుగా. కళ్ళు మూసి తెరిచేలోగా కార్ డోర్ క్లోజ్ అవ్వడం, ఆమె అతని ఒళ్ళో ఉండటం, ఆమె పెదాలు అతడు లాక్ చేయడం చకచకా జరిగిపోతుంది. ఊపిరి తీసుకోవడం కష్టంగా మారడంతో లిప్స్ వదిలి అలాగే ఒళ్ళో కూర్చోబెట్టుకొని ధరణిని చూస్తూ, రూమ్లో ఇచ్చిన కిస్తో నేను హ్యాపీగా లేనని కార్ దాకా వచ్చి మరీ కిస్ ఇవ్వాలా బేబీ అంటాడు మత్తుగా ఆమె భుజంపై తల పెట్టుకొని. అయ్యో వదలండి, ఎవరైనా వస్తారు అంటుంది కంగారుగా చూస్తూ. కార్ డోర్స్ ఇన్విజిబుల్, లోపల మనం ఎవ్వరికీ కనబడం, సో నువ్వు టెన్షన్ పడకు అంటూ ఇంకా గట్టిగా పట్టుకొని చెప్తుంటే టెన్షన్ తగ్గి విజయ్కి అనుగుణంగా కూర్చుంటూ విజయ్ గారు అంటుంది క్యూట్గా. అంటాడు కళ్ళు మూసుకొని ఆమె వేస్ట్ నిమురుతూ. నేను కూడా అత్తయ్య గారితో రోజు మన ఆశ్రమానికి వెళ్తానండి అంటుంది కొద్దిగా భయపడుతూ ఏమంటాడో అని. అవసరం లేదు, మమ్మీ డాడీ వెళ్తారు, నువ్వు వెళ్ళి చేసేదేం లేదు అంటాడు సీరియస్ టోన్తో. విజయ్ అలా అనేసరికి కొంచెం ఫీల్ అయ్యి ప్లీజ్ అంటుంటే ఆమెను వదిలి సూటిగా చూస్తూ, చూడు ధరణి, నువ్వు ఇప్పుడు విజయ్ భార్యవి, ఇంతకు ముందులా నీకు నచ్చిన దగ్గరకు వెళ్ళాలంటే కుదరదు, అండ్ నాకు ఇష్టం లేదు, నీకు అంతగా వెళ్ళాలని అనిపిస్తే నేను వెళ్ళినప్పుడు తీసుకెళ్తా, అప్పటిదాకా నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు అంటూ కిషోర్కి ఫోన్ చేసి ఫాస్ట్గా రమ్మంటాడు. అది కాదండి, అత్తయ్య గారు వెళ్తున్నారుగా, ఆశ్రమం నాకేం కొత్త కాదుగా, టూ ఇయర్స్ నుంచి వెళ్తున్నదేగా, ఎందుకు వద్దంటున్నారు అంటుంది. ఎనఫ్, చెప్పింది చెయ్యి, ఎదురు మాట్లాడితే నాకు నచ్చదు అంటూ కిషోర్ రాకుండానే కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోతాడు. విజయ్ అలా అనేసరికి ఏడుపు వస్తున్నా ఆపుకుంటూ ఇంట్లోకి వస్తున్న ధరణికి ఎదురుగా వస్తాడు కిషోర్. బాయ్ ధరణి నవ్వుతూ వస్తున్న కిషోర్కి ధరణి డల్గా ఉండటం చూసి, ఏంటి ఏమైంది, ఎందుకు అంత డల్గా ఉన్నావు అంటాడు కిషోర్. అదేం లేదన్నయ్య అంటుంది తల వంచేసి. లేదంటావేంటమ్మా, ఏమైంది, బావ మళ్ళీ ఏమన్నా అన్నాడా అంటాడు. అది అంటూ విజయ్ తనని ఆశ్రమానికి వద్దన్న సంగతి చెప్తుంది. అంతా విని, అందుకా అంత డల్లుగా ఉన్నావు, విజయ్కి నేను చెప్తాలే, అత్తయ్య వాళ్ళతో నువ్వెళ్ళు అంటాడు కిషోర్ అభయ హస్తం ఇస్తూ. నిజంగా అన్నయ్య అంటుంది మెరిసే కళ్ళతో. నిజంగానే. మళ్ళీ ఏదో గుర్తొచ్చి, వద్దులే అన్నయ్య, ఆయన వద్దన్న పని చేస్తే కోపం వస్తుంది. కిషోర్ కూడా ఆలోచించి, సరే ఆఫీస్కి వెళ్ళాక విజయ్తో మాట్లాడి నీకు ఫోన్ చేస్తా సరేనా అంటాడు. వద్దులే అన్నయ్య, ఆయన ఒప్పుకోరు, నా వల్ల నువ్వు తిట్లు తినాలి, అదంతా నాకు ఇష్టం లేదు అని బాధగా చెప్తూ, అన్నయ్య ఆయన కార్లో ఆఫీస్కు వెళ్ళారు, నువ్వు ఇంకో కార్లో వెళ్ళు అని చెప్పి ధరణి ఇంట్లోకి వెళ్ళిపోతుంది. వెళ్తున్న ధరణిని చూస్తూ విజయ్ గురించి తెలిసి ఒక నిట్టూర్పు విడిచి డ్రైవర్ని కార్ తీయమని తను కూడా ఆఫీస్కి వెళ్తాడు. అప్పటి వరకు కింద జరిగిందంతా పైన తన రూమ్ బాల్కనీలోంచి చూస్తున్న వందనాకు ఏదో ఐడియా తట్టి తన ప్లాన్ అమలు చేయాలని రెడీ అయి కిందకు వస్తుంది. కిందకు వచ్చిన వందనాకు బయటకు వెళ్ళడానికి సిద్ధమవుతున్న సునంద నరేంద్ర గారు కనబడతారు. అత్తయ్య ఇంత పొద్దున్న వెళ్తున్నారు ఎక్కడికి అంటూ ముందుకు వచ్చి అడుగుతుంది వందన.
ఆశ్రమంలో చిన్న మీటింగ్ ఇవాళ వేరే కంపెనీ వాళ్ళు మన ఆశ్రమానికి వచ్చి మన సేవలు గుర్తించి పేదలకు సాయం చేసేందుకు వస్తున్నామని చెప్పారు, అందుకే త్వరగా వెళ్తున్నాం అంటారు నరేంద్ర గారు. సరే మామయ్య అంటూ బయటకు వచ్చి సాగనంపి లోపలికి వస్తున్న వందనాన్ని చూసి ధరణి తన రూమ్కి వెళ్తుంది. తనతో పాటు చింటూ కూడా వెళ్ళడం చూసిన వందనాకు అబ్బా ఇదేంటి వెళ్తుంది ఇప్పుడెలా అంటూ ఆలోచిస్తూ హాల్లో కూర్చుని ఉంటుంది. అక్కడే ఉంటారు బామ్మ ఇంకా అరుణ గారు. వారి కోసం కాఫీ తెస్తూ కిచెన్లోంటి వస్తుంది సౌమ్య. అమ్మ ఇంకో పది రోజుల్లో చింటూ పుట్టినరోజు ఉంది కదా అంటూ ఆ రోజు చేసే కార్యక్రమాన్ని గురించి బామ్మ గారితో చెప్తుంది అరుణ. అవును అరుణ అంటూ సౌమ్య తెచ్చిన కాఫీ తాగుతూ అంటారు బామ్మ. అనాథలను ఈ ఇంట్లో అందలం ఎక్కించారు, ఇంకా అనాథలకు పుట్టిన వాడికి కూడా బర్త్డే ఫంక్షన్లు చేసి ఆస్తినంతా హారతి కర్పూరం చేయండి అంటూ తన ఆక్రోశాన్ని వెళ్ళగక్కుతుంది వందన సౌమ్యాన్ని చూస్తూ. వందన ఏంటి ఆ మాటలు? సౌమ్య మన ఇంటి కోడలు, అంతేకాదు చింటూ మన ఇంటి వారసుడు, మనం ఉండగా వాళ్ళు ఎలా అనాథలు అవుతారు? ఇంకోసారి ఆ మాట నీ నోట్లోకి వచ్చిందంటే బాగో చెప్తున్నా, కూతురు అని కూడా చూడను అంటూ కోపంగా చెప్తారు అరుణ గారు. అవునులే, కూతుర్ని నన్ను పట్టించుకోలేదు కానీ ఆ అనాథని మాత్రం ఈ ఇంట్లో వాళ్ళు నువ్వు నీ కొడుకు మాత్రం కాలు కింద పెట్టకుండా మహారాణిలా చూస్తున్నారు, అస్సలు మీరు మనుషులేనా అంటూ నోటికొచ్చినట్లు సౌమ్యను చూస్తూ తిడుతుంది. ఇక ఆ మాటలు వినలేక ఏడుస్తూ బాధగా తన గదిలోకి వెళ్ళిపోతుంది సౌమ్య. వందనాన్ని చూసి అసహ్యించుకుంటూ వాళ్ళ గదుల్లోకి వెళ్ళిపోతారు బామ్మ ఇంకా అరుణ గారు కూడా. ఏడుస్తున్న సౌమ్యకి గుండెల్లో బాధగా ఉన్న ఇంట్లో అందరూ ఎంత బాగా చూసుకుంటారో తెలిసిన వందన అనిన మాటలే గుర్తొస్తుంటే ఏడ్చి లైట్గా కళ్ళు తిరుగుతున్నట్టు అయ్యి మెల్లగా బెడ్పై పడిపోతుంది. చింటూతో ఆడుకుంటున్న ధరణికి కింద హాల్లో జరిగిన విషయం ఏదీ తెలియదు తనకు. అరగంట వరకు చింటూతో ఆడుతున్న ధరణికి లైట్గా అబ్డామినల్ దగ్గర పెయిన్గా ఉండడంతో చింటూని ఆడుకుంటూ ఉండమని చెప్పి వాష్రూమ్కి వెళ్తుంది. తనకు పీరియడ్స్ టైం అని అప్పటి వరకు మర్చిపోయిన ధరణికి తెలిసి ప్యాడ్స్ కోసం కబోర్డ్లో వెతుక్కుంటుంది. కబోర్డ్ కింద సెల్ఫ్లో శానిటరీ ప్యాడ్స్ బాక్స్ ఉండటం చూసి వెంటనే పాకెట్ని కాటన్ చుడిదార్ని తీసుకుని స్నానం చేయడానికి వెళ్తుంది. గదిలో ఆడుతున్న చింటూకి ధరణి రాకపోవడంతో రూమ్ బయటికి వస్తాడు. వాళ్ళ మమ్మీ డాడీ రూమ్కి వెళ్తే సౌమ్య నిద్రపోతున్నట్టుగా కనబడటంతో హాల్లోకి వెళ్తాడు. కింద హాల్లో కూర్చుని ఉన్న వందనాన్ని చూసి అక్కడే ఉన్న బాల్తో ఆడుకుంటూ ఉంటాడు. చింటూని చూస్తూ వీడంటే ఆ విజయ్కి ఎంత ఇష్టమో, ఆ సౌమ్య ఏదో సొంత చెల్లెలు అయినట్టు, వీడేమో సొంత అల్లుడైనట్టు ఓ ప్రేమగా చూస్తాడు. సొంత మేనత్త కూతురు నన్ను మాత్రం పురుగును చూసినట్టు చూస్తాడు అంటూ విజయ్ మీద కోపాన్నంతా ఆ పసివారిని చూస్తూ కసిగా అనుకుంటుంది. అంతలో స్నానం చేసి రూమ్కి వస్తుంది ధరణి. చింటూ అంటూ చూస్తే తనక్కడ లేడు. సౌమ్య గదిలో చూస్తే చింటూ లేడని సౌమ్య నిద్రపోవడంతో తనని డిస్టర్బ్ చేయకుండా హాల్ వైపు నడుస్తుంది చింటూ అంటూ. అప్పటి వరకు చింటూని సౌమ్యాన్ని తిట్టుకుంటున్న వందన ధరణి గొంతు వినిపించడంతో ఆడుకుంటున్న చింటూని గబగబా వెళ్ళి ఎత్తుకొని ముద్దు పెడుతున్నట్లు నటిస్తూ, చింటూ బేబీ నీకు బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలి అని ప్రేమ ఒలకబోస్తూ అడుగుతుంది. ధరణి వస్తున్న గమనించి చింటూకి గిఫ్ట్ అనేసరికి ఎగ్జైట్ అవుతూ టాయ్స్, కార్స్, బైక్స్ అంటూ వచ్చి రాని మాటలతో ముద్దుగా చెప్తున్న వాడి మాటలు పట్టించుకోకుండా ధరణి కోసం తను వేసే ప్లాన్ అమలు చేయాలని చూస్తుంది. కిందకు వచ్చిన ధరణికి చింటూని వందన ఎత్తుకోవడం, వాడితో ప్రేమగా మాట్లాడడం చూసి ఆశ్చర్యపోతూ ఇంకో పక్క హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఎందుకంటే తను వచ్చినప్పటి నుండి కనీసం వాడిని ఎత్తుకోవడం, మాట్లాడడం కూడా చూడలేదు ధరణి. అందుకే అంత హ్యాపీ అవుతూ మనసులో పోనీలే చింటూ అంటే వందన గారికి ఇష్టం ఉన్నట్టుంది, అయినా పసిపిల్లలంటే ఇష్టం ఉండని వారు ఉంటారా అని అనుకుంటూ ఉండగానే ధరణి అంటూ ప్రేమగా పిలుస్తుంది వందన. నిలబడి ఉన్న ధరణిని చూస్తూ ఉలిక్కిపాటుగా చూస్తుంది వందన అంత సౌమ్యంగా తనని పిలిచేసరికి. ధరణి అని అదే ప్రేమ నటిస్తూ పిలుస్తుంది. ఆ వందన గారు అంటుంది స్పృహలోకి వస్తూ. అదే మంచి ఛాన్స్ అని చుట్టూ చూస్తుంది. ఎవ్వరూ లేరు, ఎవరి గదుల్లో వాళ్ళు ఉన్నారు. ధరణి ముందుకు వచ్చి ఎత్తుకున్న చింటూని కావాలని ఆమె ముందు వాడిని ముద్దు పెట్టుకుంటూ ధరణి చింటూ బర్త్డే ఉంది త్వరలో, తన కోసం మంచి గిఫ్ట్ ఒకటి, అది ఎంత కాస్ట్ అయినా తీసుకోవాలనుకుంటున్నా, ఈ మేనత్త ఇచ్చిందని వాడు చెప్పుకోవాలి అంటూ తన ఆస్కార్ యాక్టింగ్ను బయట పెడుతూ ఓ రేంజ్లో చెప్తుంది. చింటూ మీద అంత ప్రేమను చూపిస్తున్న వందనాన్ని చూసి నిజమే అని నమ్మేస్తుంది ధరణి. ఎప్పుడు చింటూ బర్త్డే వందన అంటుంది ధరణి తెలియక. ఇంకో టెన్ డేస్లో ధరణి, అప్పటికప్పుడు అంటే కష్టం కదా, అందుకే పది రోజులు ముందుగానే కొనివ్వాలని అనుకుంటున్నా, ప్లీజ్ నాకు నీ హెల్ప్ కావాలి అంటూ బతిమాలుతున్నట్టు అంటుంది. నేనేం హెల్ప్ చేయాలి వందన గారు అంటుంది అయోమయంగా చూస్తూ. మనిద్దరం వెళ్ళి చింటూ కోసం మంచి గిఫ్ట్ తీసుకొద్దాం అంటుంది. నేనా, నేనెందుకండి, నాకేం తెలుసని అంటున్న ధరణిని చూస్తూ మనసులో నీకేం తెలియదనే కదా నిన్ను పిలుస్తున్నా అని అనుకుంటూ పైకి మాత్రం ప్లీజ్ ధరణి, చింటూతో కలిసి వాడికి నచ్చింది వాడు కోరుకున్నది తీసి ఇవ్వాలని అనుకుంటున్నా, ప్లీజ్ నువ్వు కూడా రా అంటూ రిక్వెస్టింగ్గా అడుగుతుంది. అది అంటున్న ఆలోచిస్తున్న ధరణిని పది నిమిషాలకు తనతో ఓకే అనిపిస్తుంది. సరే అండి వెళ్ళి ఫోన్ వ్యాలెట్ తీసుకొస్తాను అంటూ వెళ్ళబోతుంటే విజయ్కి తెలిస్తే డేంజర్ అని వందనాకి అర్థమై, ఎందుకు ధరణి జస్ట్ అరగంటలో ఇంకో ఇంట్లో ఉంటాం, నాకు బయట వేరే పని ఉంది, షాపింగ్ అయ్యాక నిన్ను చింటూని ఇంట్లో డ్రాప్ చేసి నేను వెళ్తాను అంటూ నమ్మబలికి ధరణిని చింటూని తీసుకెళ్తుంది తనతో. అరగంటలో వస్తామన్న ధైర్యంతో ఫోన్ కూడా తీసుకెళ్లకుండా వందనాతో పాటు కార్ ఎక్కుతుంది ధరణి. వందన డ్రైవ్ చేస్తుంటే ధరణి పక్కనే కూర్చొని చింటూని ఒళ్ళో కూర్చోబెట్టుకుంటుంది. కార్ నడుపుతూనే మధ్య మధ్యలో ధరణిని చూస్తున్న వందనాకి ఆమె అందం చూస్తూ ఎక్కడికక్కడ సరిగా ఉన్న ఎత్తులను, ఆమె అందమైన రూపాన్ని చూసి కుళ్ళుకుంటూ పైకి నవ్వు నటిస్తూ కార్ని డ్రైవ్ చేస్తూ సరిగా ఆశ్రమం దగ్గర కొంచెం వాకబుల్ డిస్టెన్స్లో సడన్ బ్రేక్ వేసి ఆపేస్తూ గాడ్ వ్యాలెట్ మర్చిపోయాను అంటుంది చిరాకుగా.
ఓ
అయ్యో ఇప్పుడు ఎలా అండి అంటుంది ధరణి. ఇప్పుడేం చేద్దాం ధరణి అంటూ ఏదో ఆలోచిస్తున్నట్టు నటిస్తూ, ఆ పక్కనే మన ఆశ్రమం ఉంది, మీరు అక్కడ వెయిట్ చేయండి, దగ్గరలోనే నా ఫ్రెండ్ ఇల్లు ఉంది, తను చాలా రిచ్, నేను అడిగితే కాదనదు, నేను వెళ్ళి మనీ కార్డ్స్ తీసుకొస్తాను సరేనా అంటుంది. ధరణికి ఆశ్రమం అనేసరికి వెంటనే ఒప్పుకొని సరే వందన గారు మీరు త్వరగా వచ్చేయండి, మేము అక్కడ వెయిట్ చేస్తాం అంటూ కార్ దిగేస్తుంది.
దొరికిందే ఛాన్స్ అని అతి జాగ్రత్తలు చెప్తూ కార్ని టర్నింగ్ తిప్పుతూ కన్నింగా నవ్వుతూ వెళ్ళిపోతుంది వందన. నడిచే దూరంలో ఉన్న ఆశ్రమానికి తను రోజు వచ్చే చోటే కాబట్టి నార్మల్గానే చింటూని ఎత్తుకొని నడుస్తుంది. బాబుని ఎత్తుకోవడంతో ఒక్కసారిగా కడుపులో నొప్పి వచ్చేస్తుంది. అయినా పసిబిడ్డని రోడ్డుపై నడిపించలేక ఎత్తుకుని నెమ్మదిగా ఆశ్రమంలోకి వస్తుంది. చాలా రోజుల తర్వాత రావడంతో సంతోషంగా అనిపిస్తుంది తనకి. అంతలోనే మార్నింగ్ తనని రావద్దన్న విజయ్ మాటలు గుర్తొచ్చి టెన్షన్గా అనిపిస్తున్న వందన వస్తే వెళ్ళిపోతానని ధీమాతో నడుస్తూ వస్తుంటే ధరణిని చూసిన అక్కడి వారంతా పలకరిస్తూ ఉంటారు. తను సునంద గారికి కోడలైందని అక్కడి వారికి తెలియడంతో ఇంకా ఆప్యాయంగా చూస్తూ మాట్లాడుతూ ఉంటారు. అక్క అంటారు అక్కడే ఉన్న పిల్లలందరూ. వాళ్ళని చూసి నవ్వుతూ ఎలా ఉన్నారంటూ ఆప్యాయంగా పలకరిస్తుంది. ధరణి అంటూ వస్తారు సునంద గారు ఆశ్చర్యంగా ధరణిని చింటూని ఆశ్రమంలో చూస్తూ. అత్తయ్య గారు అంటూ ఆవిడ ముందుకు వెళ్తుంది. చింటూ కూడా సునంద గారిని చూసి నవ్వుతూ గ్రాని అంటాడు. మీరేంటి ఇక్కడ, ఎలా వచ్చారు, ఎవరు తీసుకొచ్చారు అంటూ అడుగుతారు ఆవిడ. అది అత్తయ్య గారు మమ్మల్ని వందన అంటుండగా మేడం సార్ మిమ్మల్ని పిలుస్తున్నారు అంటూ వస్తాడు అక్కడే ఉన్న పిల్లాడొకడు. ఆ వస్తున్నా అంటూ ధరణిని చూస్తూ చాలా మంది గెస్ట్లు వచ్చారు, ఇప్పుడే వస్తారు, ఉండు ధరణి అంటారు ఆవిడ. సరే అత్తయ్య, నేను చింటూ ఇక్కడే ఆడుకుంటుంటాంలే అంటుంది ధరణి. సునంద గారు చిన్నగా నవ్వి మళ్ళీ వస్తానంటూ వెళ్తారు. అక్క బాబుతో మేము ఆడుకుంటాం అంటారు అక్కడ ఉన్న కొంతమంది పిల్లలు. చింటూ ఆడుకుంటావా అక్క వాళ్ళతో అని అడుగుతుంటే ఆ అంటాడు వాడు. అంతమంది పిల్లలు కనబడేసరికి చింటూని దించి జాగ్రత్తగా ఆడుకోమని పెద్ద పిల్లలతో చెప్పి ఒంట్లో అనీజీగా ఉండడంతో పక్కనే ఉన్న బెంచ్ పై కూర్చుంటుంది ధరణి. అరగంట వరకు అలసిపోకుండా పిల్లలతో కలిసి ఆడుకుంటున్న చింటూని చూసి నవ్వుకుంటూ వాడిని గమనిస్తుంది. ఇంతలో పక్కనే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్స్లో ఒక పెద్ద ఆవిడ నీళ్ల కోసం ఆశ్రమానికి వస్తుంది. ధరణిని చూసి నీళ్లు కావాలమ్మా అంటూ అలసిపోయి చెమటను చీర కొంగుతో తుడుచుకొని అక్కడే కూర్చొని అడగడంతో ఆమెను చూసి బాధగా అనిపించి నేను తెస్తానివ్వండి అంటూ బాటిల్ తీసుకుని వాటర్ కోసం వెళ్తుండగా ధరణి వెళ్ళడమే ఆలస్యం. తన మనుషులకు సైగ చేసి ఓకే అంటుంది. పది నిమిషాలకు వాటర్ బాటిల్ తెచ్చి ఆవిడకు ఇస్తుంది. సరే అమ్మా నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోతుంది ఆవిడ. అప్పుడే కంగారుగా పరిగెత్తుతూ వస్తారు సునంద గారు. ఆవిడని చూస్తూ ఏమైంది అత్తయ్య అంటుంది ధరణి భయంగా. ధరణి, నువ్వు చింటూని తీసుకుని ఇక్కడికి వచ్చినట్టు ఇంట్లో సౌమ్యకు చెప్పలేదా అంటూ చేతిలో ఫోన్తో ధరణి ముందుకు వచ్చి అడుగుతారు. అప్పుడు గాని గుర్తురాదు తనకి. ఇంట్లో ఎవ్వరికి కనీసం సౌమ్యకు కూడా చెప్పకుండా చింటూని తీసుకొచ్చిన విషయం తెలీదు అత్తయ్య అంటూ అది నేను ఇక్కడికి వందన గారితో అంటూ ఉండగానే మేడం అక్క అంటూ పరిగెత్తుతూ ఏడుస్తూ వస్తారు పిల్లలంతా. వాళ్ళ అరుపులు విని పరిగెత్తుకుంటూ వెళ్ళి ఏమైంది, ఎందుకంత భయపడుతున్నారు అంటూ అడుగుతున్న సునంద గారికి తన వెనకే ఉన్న ధరణికి వారంతా ఎదురుగా చూపిస్తుంటే ఒళ్ళంతా రక్తంతో కళ్ళు మూసేసి ఉన్న చింటూ కనబడతాడు. చింటూని ఎత్తుకొని పరిగెత్తుతూ వాళ్ళ వైపు వస్తున్నాడు వాచ్మ్యాన్. ఆ దృశ్యం చూసి నిలబడిపోతారు సునంద గారు, ధరణి. చింటూ అంటూ అమాంతం పరుగు అందుకుని వాడి ముందుకెళ్ళి స్పృహ తప్పిపోయి నిర్జీవంగా కనబడుతున్న బాబుని చేతుల్లోకి తీసుకుంటూ గుండెలకు హత్తుకొని ఏడుస్తుంటారు సునంద గారు. ధరణికైతే నోట మాట రాక భయంతో కళ్ళలో నీళ్లు వచ్చేస్తుంటే గబగబా పరిగెత్తుకుంటూ వెళ్ళి బాబుని చూస్తుంది. మోకాళ్ళు, మోచేతులకు, నుదుటి మీద అంతా రక్తం, పెదవంతా పగిలిపోయి రక్తం ఆగకుండా కారుతుంటే అది చూస్తున్న ధరణికి ఒక్కసారిగా ఒళ్ళంతా జలదరిస్తూ భయంతో చేతులు వణుకుతాయి. ఏం జరిగిందో అని అడిగే టైం లేదు. వెంటనే ఆశ్రమంలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్తారు. డాక్టర్ బాబుని తీసుకుని వెంటనే ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాడు. గాయాలు క్లీన్ చేసి మోకాళ్ళ దగ్గర రెండు స్టిచెస్ కూడా పడటంతో బాబుకి కొంచెం మత్తు ఇంజెక్షన్ ఇస్తారు.